Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి రాజకీయ పార్టీల మీద, కార్యకర్తల మీద కక్ష సాధింపు చర్యలు ఎటూ కొనసాగుతూ ఉన్నాయి. హత్యలు, దౌర్జన్యాలు ఇవన్నీ కొనసాగుతూ ఉన్నాయి. మరొకవైపు చిన్న చిన్న ఉద్యోగుల మీద కూడా వీళ్ళు ప్రతాపం చూపిస్తూ వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటూ, వాళ్ళ బతుకు తెరువుల మీద కొడుతూ, వాళ్ళ కుటుంబాలకు జీవనాధారంగా లేకుండా చేసే ప్రయత్నాలు విపరీతంగా చేస్తూ ఉన్నారు. కొందరు వీటిని అడ్డుకోవడం ఎలాగో తెలియక ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నారు, ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చివరికి మా కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుని చనిపోతామని చెప్పి నిన్నటికి నిన్న ఒక వెలుగులో పనిచేసే ఒక మహిళ చంద్రబాబు నాయుడు గారికి, కాన్సర్న్ మినిస్టర్ కూడా లేఖ రాయడం ఎంత సంచలనమైందో మనం చూసాం. అండ్ కొన్ని చోట్ల చిరుద్యోగులు అయితే చిన్న స్థాయి ఉద్యోగులు పాయిజన్ బాటిళ్ళు, పెట్రోల్ can తీసుకెళ్తున్నారు. వాళ్ళు విధులకు వెళ్తూ వెళ్తూ మమ్మల్ని తీసేశారంటే ఇదో ఇక్కడే తాగేస్తాం, ఇక్కడే పోసుకొని తగలబెట్టేసుకుంటామని. అవును, పులివెందుల మార్కెట్ యార్డ్లో పనిచేసే వాళ్ళు, సింహాద్రిపురం మార్కెట్లో యార్డ్లో పనిచేసే వాళ్ళు, ఈవెన్ ఆ విజయనగరం దగ్గర కూడా పనిచేసే ఒక అవుట్ సోర్సింగ్ ఉద్యోగి పాయిజన్ బాటిల్ డిస్ప్లే చేస్తున్నారు వీడియోలు కూడా. అసలు కారణం లేకుండా అనవసరంగా మా మీద పడి మమ్మల్ని తీసేసి మా కుటుంబాలను రోడ్డు మీద పడేస్తే మేము ఎట్లా బతకాలి? జీతం 2 నెలలకో నెలకో ఎప్పుడోసారి ఇచ్చినా కానీ ఎట్లా పని చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు వచ్చేసి మీరు రాజీనామా చేస్తారా లేకపోతే మీకు కథ తేల్చాలా అని చెప్పి రోజు ఒత్తిడి చేసుకుంటూ వస్తే ఏం చేయాలని వీడియోలలో డిస్ప్లే చేస్తున్నారు. పాయిజన్ బాటిళ్ళు, పెట్రోల్ can తీసుకెళ్ళి నిన్న కూడా పులివెందుల మార్కెట్ యార్డ్లో అయితే ఆ పాయిజన్ బాటిల్ తీసుకెళ్ళి పెట్రోల్ తీసుకెళ్తే ఆ పెట్రోల్ సీసా చివరికి అక్కడ ఉన్నటువంటి అధికారి లేదులే తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే అడుగుతూ ఉన్నారు కానీ తీసేయమని చెప్పి చెప్పారు. ఏం తీసేయము, మీరు ఈ పని చేయకండి అని చెప్పి ఏం చేస్తారు వాళ్ళు? ఏమైనా సంతకం పెడదామని అంటే ఉద్యోగులు అక్కడ విధులకు వచ్చినట్లు ఆ రిజిస్టర్ దాచిపెట్టేస్తున్నారట. ఇంక వీళ్ళు సంతకం పెట్టరు. అందుకని చెప్పి అక్కడ వారం 10 రోజులు సంతకం పెట్టలేదంటే విధులకు రావట్లేదని చెప్పి వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళ ఉద్యోగాల నుంచి తీసేసేయి, డిస్మిస్ చేసేయి, వాళ్ళ ఇంటికి పంపించేసేయి. ఎంత ఎంత నీచమైన రాజకీయాలు, ఎంత కుట్రలు, ఎన్ని కుళ్ళు కుతంత్రాలు, వాళ్ళ మీద ఎందుకు అయ్యా పడతారు? రిజిస్టర్ దాచిపెట్టేస్తున్నారట. ఎందుకంటే ఇంకా ఉద్యోగానికి వచ్చి విధులకు వచ్చిన సంతకం పెట్టకపోతే వీళ్ళని పంపించేయచ్చని. చివరికి ఉద్యోగస్తులు పాపం చిన్న చిన్న స్థాయి వాళ్ళు పాయిజన్ బాటిల్ పట్టుకొని ఆఫీసులకు వెళ్ళే పరిస్థితే. గర్వపడండి, ప్రజలు గర్వపడాలి, ప్రభుత్వాన్ని నడుపుతున్న వాళ్ళు కూడా కాలర్ ఎగరేసి గర్వపడండి.